వాస్తవంగా దర్గాలకు వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా? వెళ్తే అక్కడ ఏం చేయాలి? దీనికి సంబంధించి ఎగ్జాక్ట్ క్లియర్ పిక్చర్ ఇవ్వండి.
ఇప్పుడు దర్గాలు అనేది ఇస్లాంలో లేవు, చాలా వస్తువులు ఖురాన్లో లేవు. కానీ వలి అల్లా అనేది ఖురాన్లో ఉంది. ఎవరైతే అల్లా స్నేహితులు ఉంటారో వాళ్లకు వలి అల్లా అంటారు. వలి అంటే స్నేహితుడు, వలి అల్లా, అల్లా యొక్క స్నేహితుడు. అల్లా యొక్క స్నేహితుడి దగ్గర వెళ్తే అల్లా కోపం రాదు. ఇస్లాం ధర్మంలో ఏకదైవ ఆరాధన, అల్లా తప్ప ఆరాధ్యానికి ఏ గుడి ఎవరు లేరు.
ఎవరు లేరు.
అయితే ఈ అపోహలు, ఇది ఈ హిందూ దేశం, ఇది భారతదేశం. భారతదేశంలో ఇస్లాం ధర్మం అనేది కేరళలో మొదటి మసీద్ కట్టారు. దాని తర్వాత ఒక 900 సంవత్సరాల ముందు ఖాజా గరీబు నవాజ్ గారు భారతదేశంలో వచ్చిన తర్వాత, అప్పుడు దాకా కూడా ఇస్లాం ఉంది భారతదేశంలో, అక్కడక్కడ ఉండింది. ఖాజా గరీబు నవాజ్ గారు భారతదేశంలో వచ్చిన తర్వాత భారతదేశంలో ఇస్లాం అనేది చాలా వ్యాప్తి చెందింది. ఖాజా గరీబు నవాజ్ ఏంటంటే సూఫీలు ఎవరైతే ఈ దర్గాలు ఉంటాయో వాళ్ళకు సూఫీలు అంటారు అనమాట. అతను వచ్చిన తర్వాత ఇస్లాం గురించి అక్కడ ఉన్న ప్రజలకు అతను తెలియజేసుకుంటూ ఇస్లాం యొక్క మంచితనాన్ని, ఇస్లాంలో అంటరానితనం లేదు, ఇస్లాంలో మహిళలకు సమాన హక్కు, ఇస్లాంలో ఆడబిడ్డలను సజీవ దహనం చేయకూడదు, సతీ సహగమనం లేదు, భర్త చచ్చిపోతే భార్యను తగలబెట్టే రోజులయ్యి, ఆ విధంగా రకరకాలుగా ఉంటే వాటన్నిటిని కూడా ప్రజల కళ్ళు తెరిపిస్తూ ఇస్లాం ధర్మాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చినారు. దాని తర్వాత చాలామంది సూఫీలు తమ సర్వస్వాన్ని త్యాగించి, అప్పుడు అదే ఒకే జమాత్ ఉండేది, అహ్లే సున్నతుల్ జమాత్ ఉండేది.
ఓకే.
అప్పుడు ఏంటంటే వీళ్ళు చచ్చిపోయినప్పుడు వీళ్ళ సమాధులు ఏడైతే ఉంటాయో అక్కడ అన్ని ధర్మాలకు చెందిన వ్యక్తులు వీళ్ళకు ఫాలో అవుతున్నారు కాబట్టి అక్కడ పోయేసి ఆ సమాధి దగ్గర పోయేసి మనశ్శాంతిగా ప్రశాంతంగా కూర్చొని అక్కడ కుల్ దరుద్ చదువుకొని వచ్చేవాళ్ళు. అయితే ఏదైతే ఇప్పుడు ఈ విజర జమాత్ వాళ్ళు దర్గా దగ్గర పోయి షిరిక్ చేస్తారని చెప్తారో ఆ విధంగా షిరిక్ చేయడం అనేది ఇస్లాం ధర్మం ఒప్పుకోదు. షిరిక్ అనేది ఇస్లాంలో లేదు. అంటే అల్లాతో సమానంగా చూడడం, షిరిక్ అంటే అల్లాతో సమానంగా ఎవరైనా చూడడానికి ఇస్లాం ధర్మం అంగీకరించదు.
సమానంగా చూడండి.
ఎవరైతే ఇస్లాం గురించి తెలిసిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే ముస్లింలు ఉంటారో అల్లా యొక్క వలి దగ్గర పోతారు కానీ అక్కడ పోయి షిరిక్ పనులు ఎవరు చేయరు. కానీ వీళ్ళు ఏం చెప్తారంటే దర్గాకు ఎవరు వెళ్ళినా షిరిక్ చేస్తారు కాబట్టి దర్గాకు వెళ్ళే వాళ్ళు ముస్లింలు కారని చెప్పి ముస్లింలలో గ్రూపులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఎక్కడ ఏం జరిగినా కానీ ముందు రోడ్ల మీదకి వచ్చి ఇస్లాం ధర్మాన్ని కాపాడడానికి ప్రాణత్యాగాలు చేయడానికి కూడా సిద్ధపడేది ఎవరు? అహ్లే సున్నతుల్ జమాత్. మిగతా జమాత్ వాళ్ళు ఏంటంటే ఏం జరిగినా కానీ కూర్చొని గమ్ముగా దాక్కొని తిరిగే వాళ్ళే. కానీ ఈరోజు భారతదేశంలో ముస్లింలు గర్వంగా తలకాయ ఎత్తుకొని తిరుగుతున్నారు, గర్వంగా మేము ముస్లింలు అని చెప్పుకుంటున్నారంటే because of అహ్లే సున్నతుల్ జమాత్. అంటే ఒక జమాత్ గొప్పది, ఒక జమాత్ చెడ్డదని నేను చెప్పటం లేదు. కానీ ఇప్పుడు అన్ని స్కూళ్ళు సమానంగానే ఉంటాయి, అన్ని స్కూళ్ళలో బుక్స్ అయ్యే ఉంటాయి. కానీ ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క గుర్తింపు ఉంటుంది. ఫలానా స్కూల్లో కానీ చదివితే అక్కడ డిసిప్లిన్ ఉంటుంది, అన్ని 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 రంగాల్లో కూడా వాళ్ళు ఇది అవుతారని చెప్పి బోధించే విధానం, బోధించే మార్గం సపరేట్ ఉంటుంది.
సో బోధించే మాధ్యమాన్ని
కాబట్టి ఏదైతే అహ్లే సున్నతుల్ జమాత్ ఉందో అక్కడ వాళ్ళు ఏం బోధిస్తారంటే సర్వమత సమానత్వాన్ని బోధిస్తారు, అన్ని కులాల మతాల వాళ్ళు కలుపుకొని వెళ్ళడాన్ని బోధిస్తారు, అల్లా యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం నేర్పిస్తారు, అల్లా ప్రవక్త కోసం ప్రాణత్యాగం ఇవ్వడం నేర్పిస్తారు. కాబట్టి మిగతా జమాత్ల వాళ్ళకు అహ్లే సున్నతుల్ జమాత్కి చూస్తే వాళ్లకు చిరాకు, ఈర్ష ఉంటుంది. హిందూ దేశంలో మేము ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న హిందువులతో మేము కలిసిమెలిసి బ్రతకాల్సిందే. దాంట్లో ఎవరు ఏం చెప్పినా దాన్ని మేము ఒప్పుకోము. ఎందుకంటే మన ఇస్లాం ధర్మంలో వతన్ పరిస్థితి మా ఈమాన్లో సగం ఈమాన్, సరేనా? ఈ దేశాన్ని ప్రేమించడము మా ఈమాన్లో సగం ఈమాన్. ఈ దేశం కోసం ఎంతటి త్యాగమైనా చేయమన్నారు. ఆ త్యాగాలు చేయడానికి సిద్ధమైన వాళ్ళు అహ్లే సున్నతుల్ జమాత్ వాళ్ళు. కాబట్టి వాళ్లకు మిగతా జమాత్లో ఉన్న కొంతమంది అతివాదులు, జమాత్లో ఉన్న ప్రతి ఒక్కరు నేను చెప్పటం లేదు, జమాత్లలో కొంతమంది అతి పెతలు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఏదో యువతరానికి పక్కదావ పట్టించి మొహమ్మద్ ప్రవక్త యొక్క ప్రేమను వాళ్ళ గుండెల్లో నుంచి తీసేయడానికి మీరు షిరిక్ చేస్తున్నారు, మీరు బిద్దత్ చేస్తున్నారు, అది హలాలు, అది లేదు, ఇది లేదు, అది అలాగుంది, ఇది ఇలాగుంది అని చెప్పి చెప్తారు. ఇస్లాం ధర్మం ఎంత సున్నితమైనదో అంతే ఫ్లెక్సిబిలిటీ ఉండేది ఇస్లాం ధర్మం. ఇస్లాం ధర్మంలో ఇప్పుడు ఒక మనిషి అనారోగ్యంతో బాధపడుతుంటాడు, షరాఫ్ మందు హరాం మా దాంట్లో, కానీ అతనికి సంపూర్ణమైన ఆరోగ్యం రావాలంటే ఆ వైన్ అతను తాగితే అతనికి ఆరోగ్యం వస్తుందంటే తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఏ వస్తువు అయితే హరాం ఉందో అది హలాల్. అది అతను ఎట్టి విధి లేని పరిస్థితిలో అది అప్పుడు హలాల్ అన్నారు కదా, నేను రోజు తాగుతానంటే దానికి ఇస్లాం ధర్మం ఒప్పుకోదు.
విధిలేని పరిస్థితులు.
అలాగా ఖత్నా గురించి కూడా సిరాజ్ చెప్పిన ఏంది, ఖత్నా చేయించుకోవాల్సిన అవసరం లేదన్నాడు. ఖత్నా ఎవరు చేయించుకోవాల్సిన అవసరం లేదో అది చెప్పలేదు అతను.
ఓకే.
ఎవరు ఖత్నా చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఖత్నా చేయించుకోకుండా మసీద్కి వెళ్ళొచ్చు, ఖత్నా చేయించుకోకుండా పెళ్లి చేసుకోవచ్చు, ఖత్నా చేయించుకోకుండా మక్కాకి వెళ్ళొచ్చు, ఖత్నా చేయించుకోకుండా జన్నత్కి వెళ్ళవచ్చు అని చెప్పి ఆయన చెప్పాడు. కానీ ఎటువంటి వ్యక్తులు ఆ పని చేసుకోవాలనేది ఆయన చెప్పలేదు.
ఖత్నా ఓకే,
కాబట్టి దాన్ని మేము తప్పు పట్టాము.
అంటే ఖత్నా చేయించుకోకుండా మక్కకు వెళ్ళొచ్చా?
ఖత్నా చేయించుకోకుండా మక్కాకి వెళ్ళవచ్చు, ఖత్నా చేయించుకోకుండా నువ్వు కల్మా చదివి ముస్లిం అయినప్పుడు, కానీ ఏది విధి లేని పరిస్థితులు. ఇప్పుడు ముస్లింల లాగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మొహమ్మద్ దానికి సున్నతే రసూల్ అంటారు, దాన్ని తెలుగులో సుంతి అంటారు, సుంతి వడుగులు అంటారు.
ఓకే
అంటే సున్నత్ అని నాలుక తిరగక సుంతి వడుగులు అంటారు. ముస్లిం కుటుంబాల్లో మీరు కూడా ముస్లిం కాబట్టి మీకు బాగా తెలిసి ఉంటుంది, పిల్లోళ్ళు 5-6 సంవత్సరాలు, అదే 5-6 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే బచ్చకు ఖత్నా కరాలా, ఆ పిల్లోడికి వడుగులు చేసేయాలని చెప్పి ఇళ్లలో హడావుడి చేస్తుంటారు.
ఓకే, కానీ మా ప్రేక్షకులకు తెలియాలి కాబట్టి అడుగుతున్నాను అంటారు.
కానీ విధి లేని పరిస్థితుల్లో ఎవరైనా ఇతర ధర్మాలకు చెందిన వ్యక్తులు ఇస్లాం ధర్మంలో మేము వస్తామని చెప్పి వచ్చినప్పుడు వాళ్ళు ఖత్నా చేయించుకోవాల్సిందే. కానీ వాళ్ళు ఖత్నా చేయించుకుంటే వాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తాయన్నప్పుడు అటువంటి వ్యక్తులకు ఎగ్జంప్షన్ ఉంటుంది. కానీ ఆ ఎగ్జంప్షన్ ఉందని చెప్పి అందరూ మేము ఖత్నా చేయించుకోమంటే దాన్ని ఇస్లాం ధర్మం ఒప్పుకోదు.